Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలుగు చిత్ర పరిశ్రమలో మనకు ఒక ఇండ ఇండస్ట్రీలో మనకు సీనియర్ నటుడు అయితే మృతి చెందారు. అయితే ఈయన హార్ట్ అటాక్ అనగా గుండెపోటుతో మృతి చెందినట్లు ఇక్కడైతే చెబుతున్నారు. అయితే మనకు ఈ నటుడు ఎవరు, సో ఏ సినిమాల్లో ఇప్పటి వరకు పనిచేశారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కనిపించేటటువంటి వ్యక్తి ఇతను టాలీవుడ్లో ఒక సీనియర్ నటుడు అండి. అయితే ఇటీవల కాలంలో సినీ ఇండస్ట్రీలో సంబంధించినటువంటి సెలబ్రిటీలు వరుసగా మరణించడంతో ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కొత్త సంవత్సరం అడుగుపెట్టిన తర్వాత పలువురు సెలబ్రిటీలు వివిధ కారణాలతో మరణించారు. అయితే తాజాగా చిత్ర పరిశ్రమలో మనకు ఇక్కడ టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ నటుడు అయినటువంటి ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో రఘునాథ్ రెడ్డి ఒకరు. టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ హీరోల సినిమాల్లో తండ్రి పాత్రలో నటించే ప్రేక్షకులను మెప్పించాడు ఈయన. సో మూడు వందల డెబ్బైకి పైగా మనకు ఈయన నటించినట్టు చిత్రాల్లో అయితే ఇక్కడ చెబుతున్నారు. నెల రోజుల క్రితమే మనకు ఈయన కొడుకు అయితే మరణించారు. సో ఇప్పుడు ఇతను మరణించడం అయితే జరిగింది. అయితే రఘురామ్ రెడ్డి ఎంతో మానసిక క్షోభను అనుభవించారు. ఇలా కొడుకు మరణాన్ని తట్టుకోలేకపోయి రఘునా రఘునాథ్ రెడ్డి గారు గుండెపోటుతో ఈయన మరణించినట్టు ఇక్కడ చెబుతున్నారు. సో రఘునాథ్ రెడ్డి నటించిన సినిమాలు చాలా అయితే ఉన్నాయి. సో ఈయన ఇతని కొడుకు ఎవరైతే ఉన్నారో సుధాకర్ రెడ్డి, ఈయన నెల రోజుల క్రితమే ఇతను మరణించారు. సో దీన్ని మనసులో పెట్టుకొని ఇతను చాలా ఎక్కువగా ఆలోచించుకొని, సో దీని కారణంగా ఆల్మోస్ట్ ఏంటంటే ఈయన ఎఫెక్ట్ హార్ట్ అటాక్ ద్వారానే ఇతను మరణించినట్టు వైద్యులు తెలిపారు. సో ఈ విధంగా అయితే రఘునాథ్ రెడ్డి గారు అయితే మరణించారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి ఇతర అప్డేట్స్ ఏమైనా వస్తే వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.